ఏమండి చూసారు కదా, ఒక ఆవిడ, ఒక వృద్ధ మహిళ మెట్లు ఎక్కుతున్నారు. అంటే రైల్వే స్టేషన్లో ఉన్నా అనమాట. ఈ వయసు సుమారుగా ఎంత 70 80 పైన ఉంటాయి అనుకుంటున్నాను నేను. మనకి వయసు ఎంత అండి? నా వయసు 53 సంవత్సరాలు. మెట్లు ఎక్కేటప్పటికి ఆయాసం వచ్చింది. టక్క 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 ఎంత స్పీడ్గా ఎక్కింది చూడండి ఆవిడ. అదండి ఓల్డ్ జనరేషన్లో ఉన్న పట్టు అంటే అదే. చూసారు కదా, లిఫ్ట్ వాడుతున్నారు ఇక్కడ. అదండి మనం తినే తిండి అంటే ఆహారపు అలవాటు కానివ్వండి, లేకపోతే మనం పాటించే పద్ధతులు ఉంటాయి కదా, వాటికి అంటే మన యొక్క స్ట్రెంత్ కూడా, ఫిజికల్ ఫిట్నెస్ కూడా దాని మీద ఆధారపడి ఉంటుందంటే మనం అనుకుంటాం కానీ, అంటే ఈ హైబ్రిడ్ తిండ్లతోటి అంతా పాలిష్డ్ జీవితం అయిపోయింది. పాలిష్ చేసిన రైసు, పాలిష్ చేసిన హైబ్రిడ్ వంగడాలు, సంకరజాతి విత్తనాలతో తయారు చేసిన ఫుడ్ ఒకటేంటి అది. ఆ రకంగా అంటే పాత తరానికి పెద్దపీట అంటే ఇదే ఒక రకంగా చెప్పాలంటే. ఇంకెంతలేండి, ఆవిడికి 80 సంవత్సరాలు. ఆ తరం అంతకంతే కనుమరుగైపోతుందండి. ముందు ముందు మనం ఒక 10-15 సంవత్సరాల్లో ఆ ఓల్డ్ జనరేషన్ అంతా కాలగర్భంలో కలిసిపోద్ది. ఇప్పుడున్న హైబ్రిడ్ తరం కంటిన్యూ అవుతుంది. వీళ్ళ యొక్క జీవన ప్రమాణం తెలుస్తుంది కదండి. అంతకనుక ఆయు ప్రమాణాలు ఎలా తగ్గిపోతున్నాయో. మీకు గట్టిగా బతికితే 60, మరీ దాన్ని సాదా అంటే కోతలు కుట్లు అటువంటి అన్నీ వేసుకొని హాస్పిటల్ చుట్టూరు తిరిగితే ఇంకొక 5 సంవత్సరాలు. అందుకని వాళ్ళగా 90లు 100లు బ్రతికే రోజులు వచ్చి లేవమ్మ అనుకుంటున్నాను. చూసారా ఇక్కడ ఈవిడ కూడా ఇంచుమించు అంతే, తెల్లచీర కట్టుకుంది కదా, ఆవిడ వయసు కూడా అంతే ఉండొచ్చు, సుమారుగా 90 పైనే. అంటే బోసినోరుతోటి పళ్ళు వస్తే లేవు కానీ మొత్తం మంచి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తిరుగుతున్నారు. 10 కాలాల పాటు ఇంకొక 10 కాలాలు వాళ్ళు హ్యాపీగా జీవితం సాగించాలని కోరుకుందాం. హాస్పిటల్ లేని జీవితాలు గడపాలి. కనీసం అటువంటి వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకొని ఉన్నంతలో కాస్త ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకొని మరియు సుఖ జీవితానికి అలవాటు పడకుండా కష్టించి పనిచేద్దాం. సర్వేజనా సుఖినోభవంతు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ. ఓకేనా? సెలవు, బాయ్.
జై.